ఇంటికాడ ఉన్న మార్గం వాళ్ళకు తెలియదాయనమ్మా. శివుని మెడలున్న నాగసర్పాన్ని భవనాల ముందు పెట్టలేదా? ఆ నాగసర్పాన్ని కాపల పెట్టే మార్గం బిడ్డకి తెలియదు, తల్లికి తెలియదు, తండ్రికి తెలియదమ్మా. ఆటకోయిలి ఆ బిడ్డ ఆడుకుంటుంది. అగో మల్లె పొదలోన పాము పండుకున్నదమ్మా. పగబట్టిన పాము రాకుండా పాము కావలిగా తంది మేడల్లా. 5 ఏళ్ళ బిడ్డ నాడు తల్లో తీసుకున్నది దేవి. పలక పలకం తీసుకున్న నా బిడ్డని కనుక చదువులు నేర్వాలి, సత్తులు నేర్వాలి, విద్యలు నా బిడ్డ బుద్ధిమంతురాలు కావాలి. అటువంటి కనుక పలక పట్టుకొని ఆ తల్లి నిమ్మది సోగ్యాలా సోగ్యాలో
అడవేలా
సోగ్యాలా సోగ్యాలా డాన్స్ నాకు అత్తలా. అయ్ సోగ్యాలా
అల్లానే రాని
సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలా పోయి బంతులు
అడవేలా నాగమణి.
దండం పంతులయ్యో రామోయ్ రామ.
అయ్యయ్యో తల్లి నిమ్మవతి దేవి.
దండము దండమవ్వా రామో హరి, మీరు అందరప్పుడు ఇంటికి పోతారవ్వా రామో హరి.
ఇది మంచిదేరో పోరు అందరు పోతే మనమే చెప్తా సార్ పర్వ చెప్పుకున్నాం మనకి అయితే
వాళ్ళందరూ ఇంటికి పోయిందనుకో మనం కూడా చెప్పడం వచ్చి ఇంటికి
వాళ్ళు తెల్లారిదాకా పోకురు ఎవరని చెప్పాలి. ఏమైనా పింఛన్ పైసలు తెచ్చి ఇచ్చిపోరని చెప్పాలి.
ఇస్తారట. కానీ
ఇస్తారా అయ్యా పంతులు అయ్యా?
అమ్మా నిమ్మవతి దేవి, అమ్మ ఎవరమ్మా?
మా బిడ్డ
మొత్తం నీ బిడ్డ.
ఏం సారు సార్ పాడు అంటే సగం ఇంట్లో బిడ్డ
అమ్మా లేదు తల్లి, నీ బిడ్డ. నీ బిడ్డ పేరు?
వాడు ఎక్కిన సంది బాగా పట్టు సెల్లారేయబట్టి
లీలావతి.
అంతే.
బిడ్డ పేరు?
ఎక్కడ దెబ్బ తాగుతారా పైసలు?
దబ్బ దబ్బ వస్తాను.
బిడ్డ పేరు
మమ్మీ స్మాల్ పేరేం పేరే?
నా బిడ్డ
స్మాల్ పేరు.
సారు పేరా అంజయ్య సారు.
నమస్తే లంజే సార్.
ఒక ఐదానా
నవ్వా తల్లి
మమ్మీ
ఆయన పేరు అంజయ్య సార్, లంజయ్య కాదు.
ఒళ్ళు మనుషులు. అమ్మా వెళ్ళిపో తల్లి స్కూల్ అంటారా?
రా. నీ పేరు?
సార్ నా పేరా
నీ పేరు?
లీలావతి.
నీలవతి.
భయపడతాయేమో కూర్చో కింద.
ఎలా కూర్చోవాలి? కుర్చీ లేదు.
ఇంకా నీకు నర్సరమ్మా.
ఆహా, కింద కూర్చోనా? డ్రెస్ చినుగుతుంది
పోసి పోసి కొడతాను బిడ్డలు కాదు.
నవీనా అను. ఓం నమో నారాయణ మహా.
సార్. పలకలేదు,
ఏమైంది బలగా?
పక్కన పెట్టుకోమంటే పలిగిపోయింది.
పైలగలు పోసుకపోయింది.
అద్దు కుచ్చుకోపోతే.
ఓం నమో నారాయణ మహా.
ఓం నమో నారాయణ నమః.
నమస్తుభ్యము వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి కవ్వా ఎక్కము.
నమసుభ్యము వరదే కామరూపిణి విద్యారంభం కరస్యామి. నీ అవ్వ ఎక్కము.
అలా అతనమ్మా కవ్వా ఎక్కము మేఘమద్దు నెమ్మది ముద్దు వేగాని కన్నా ప్రాణం మిన్న శ్రీ భవతి మేజరా.
ఒత్తు ఒత్తు సార్. కవ ఎక్కము వేగమద్దు నిమ్మది ముద్దు వేగానికన్నా ప్రాణమిన్నా సారు ముడ్డలవు దేశ.
నాకెంత వస్తా కావాలి, వాళ్ళు కూడా నీళ్ళు తేవాలి, వాళ్ళు కూడా చెట్టు కూర్చోవాలి అమ్మా. అయితే ఓం నమో నారాయణ మహా.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పండి.
ఓం మాతృదేవ భవ,
ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ప్రసన్న
పితృదేవ భవ, ఆచార్య దేవ భవ, గురువుదేవో ప్రసన్నవదను,
గురుదేవో
గురువుదేవో ప్రసన్నవదను.
గురుదేవ ప్రసన్న వర్ణం.
కంఠాస్త్రం తేవలసినది
ఇక గంట కొట్టవలసింది.
ఇంటి వాళ్ళు
ఇంకే ఉన్నా సార్.
అమ్మా బల్లల్లా బిడ్డ రమ రమ, బల్లల్లా బిడ్డ రమ రమ. ఆ బిడ్డ నిలవదు దేవి చూడు, ఐదుల నాడు బల్లెకు తోలినమ్మా. ఆ బిడ్డ బల్లె పోయినాడు పోతుందో ఇంటి ముందు మళ్ళీ మాది వృక్షం కింద ఉన్నా సర్పము కల్లా చూసింది.
హాయ్.
ఏ పగబట్టిన పాము వస్తుంది, జాగ్రత్త ఏడేళ్ళ బిడ్డ ఏదో చెప్పు ఆనాడు శివయ్య అని ఆ మల్లె మాది వృక్షం కింద ఉన్న పాము ఆ పిల్ల పుస్తకాలు పట్టుకుని బడికి పోతుంటే ఆ పిల్ల వెనక వత్త ఉన్నదే రారా, పిల్ల వెనక వత్త ఉన్నదే రారా. పిల్ల బల్లె చదువుకునేదాకా బడి చుట్టూ ఉంటది కాబట్టి ఎవరయ్యా
తల్లులు.
ఆ బల్లె ఆ పిల్ల చదువుకునేదాకా బడి చుట్టూ ఉంటది కాబట్టి దబ్బున పగబట్ట పాము ఇక్కడికి వచ్చి కాటెత్తుంది. మరి ఆ పిల్ల అట్లా అట్లా 6 ఏళ్ళ బిడ్డ అవుతారు. ఇక ఒకరోజు దినమందు వర్షకాలం నాడు మరి ఆ బిడ్డ మాత్రం అనగా ఆదివారం సెలవు. మరి బాట పంట అంటే అందరూ పతంగిలు ఆట ఆడతాం. పతంగిలు ఆట ఆడతా అంటే నాకు పతంగి కావాలి అన్నప్పుడు ఆ బిడ్డ మాత్రం చిన్నపోయి ఆటకొచ్చి ఇంటికి వచ్చి, అమ్మా నేను అయ్యాల ఆట ఆడుకుంటా, నాకు ఓ పతంగి కావాలి.
అన్నపూర్ణుల అధిపతి నీలసేన మహారాజు బిడ్డ, ఆటల మర్రి కాడి పోతే నీకు మాటలు ఎన్ని వస్తాయి? రాజుల బిడ్డ నువ్వు రజులేల మరకము కాబట్టి ఆటల మర్రి కాడి పోవద్దు బిడ్డ, నువ్వు మాలెక్కి ఆట ఆడుకో అన్నాడు. మాలెక్కి ఆట ఆడుకోమన్నప్పుడు పతంగి చేత పట్టుకున్న బిడ్డ నీలావతి మాలు మరి మాలెక్క పోతంటే ఎడవన్న బల్లి వలికి కుడి కన్నా తెలుసుకుంది. తెలుసుకున్న బిడ్డ కాలే పతంగి పట్టుకొని ఇక మాలి ఎక్కింది. మాలి మీద పిల్ల పతంగి ఆట ఆడతా, పతంగ అరే పతంగ ఆట ఏమైనా పతంగ ఆట ఆడతా అంటే అప్పుడు ఎవరు చూసిండు, బామ్మ నిమ్మవతి మన బిడ్డ ఆట ఆడతాను, లేక లేక కలిగింది మనకు ఒక్క బిడ్డ, మన బిడ్డ ఆట ఆడుతుంటే మనం చూద్దాం రావమ్మా అన్న.
నాదా భర్త మాట దేవదాటన్నదా తల్లి నిమ్మదేవి. అమ్మ వంట పనులు చేసినది రామ రఘురామ. ఇంకా తల్లి నిమ్మవాది రామ రఘురామ. అమ్మా నలుగుట్ల పోతే నాలుగు మాట్లాడతాయి, 10 పోతే 10 మాట్లాడతాయి బిడ్డ. ఎవరితో ఏ మాట్లాడుతుందో మారు లేదా మన ఈరంతరాలు మారు మీద ఆడుకోమన్నప్పుడు ఆ బిడ్డ మారు మీద ఆడుకుంటుంది. కాలి పతంగ పట్టుకొని ఆట ఆడుతున్నాడు. భార్య భర్తలు అనుకున్నదే మన బిడ్డ ఎట్లా ఆడుతుందో పతంగి ఆట ఆట చూద్దాం అనుకున్నారు దంపతులైనా. అరే బిడ్డ మారు మీద అప్పుడే మరి మళ్ళీ మారు కింద వండుకున్న నాగసర్పం కళ్ళ చూసింది. అరే శివుని యాకే తప్పననుకున్నదమ్మా. అరే ఆ బిడ్డ మారు మీద పోయింది, మారు మీద ఆడుతుంది. పావంటే పాము పాడవడం ఒకవేళ అత్తది కాడిస్తుందో ఏమో. రాను రాను కనుకనే వీరంతా బాలెక్కింది అమ్మా. ఆ అటువంటి కనుకనే మళ్ళీ పొదలోన గుండె గుండెలోన వండుకున్నది నాగసర్పం. అనుకున్న తల్లి అనుకున్నదే నా బిడ్డ ఆడుకోంగ నాకెక్కడ ఆకలమ్మా నాదా నీలసేన మహారాజా. కత్తిరి కాడికి ఎలా అయితే తర్వాత కన్నా నిన్న అనుకున్నారు. అగో అన్నపాత్ర మీద మూత పెట్టింది. మూత పెట్టిపోయినా తల్లి కర్మ ఉండను. వేడి వేడి అన్నం నా చెట్టు తింటాడమ్మా. అగో వంట పాత్ర మీద మూత తీసింది, పక్క పెట్టింది. దంపతులు కనుకనే మాలు పోతాడు కుడి పాదాలు ఏమైతే ఎప్పుడు మాలు మీద పోయి వెళ్తాను. ఇంకా కానీ ఎడవన బల్లి ఈ వలక వాటి రామ రఘురామ.
ఎడమన బల్లి వలకబట్టే
వల్లి వలకమంటే రామ రఘురామ. తెలుసుకోని దంపతులు కనుక ఏమి ధనాధనా చిన్ను అమ్మమ్మ బిడ్డ గాలి పట్టుకొని మానవి నాడుతుంటే బిడ్డ ఆట పాటలు చూడబట్టే రామ రఘురామ.
మాల మీద రెండు కుర్చీలు వేసుకున్నారు అవ్వయ్య. కుర్చీల మీద కొలువు తీరిండు. బిడ్డ పతంగి దారం లాగలాగుతాను. పతంగి ఆట ఆడుతుంటే మరి ఆ ఇంటి ముందు మరి కావలి పెట్టిన పాము చూసింది. డబ్బుల మాలెక్కుతుంది అప్పగ పట్టిన పాము. ఆ మాలెక్కకున్న ఆ కర్మెట్ట మరి కావలి పెట్టిన నాగసర్పం మల్లెమాది వృక్షం మీదకి వెళ్ళి ఆ మాల ఎక్కి ఆ మాల మీద మాత్రం ఒక పూల తొట్టుంటే ఆ తుట్టెల మరి ఆ సుట్ట చుట్టుకొని పడిగి ఆ పిల్లమ్మకు చూస్తాను. ఎవరి కథ అక్కడ ఉన్నదా?
అవును
ఎవరయ్యా ఇక అడవిలో పగబట్టిన బాబు ఏడేళ్ళ బిడ్డ అవుతాను. ఈ ఆటి వరకు ఆ పోరి ప్రాణం మర ప్రాణం తీయపోతే నా పేరు మరి నాగసర్పంగా పగబట్టే పాంగా. ఒకసారి ఆ పుట్టకెళ్ళి ఆ సర్పం పై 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 పైన బంగుళాల ముందు ఖర్చు వరకు మల్లమాది వృక్షం కింద పాము ఇటు వాయరా వీళ్ళని చూసేసరికి మాల మీద ఆట ఆడతారు. ఒక్కటే దెబ్బకు మరి పిల్లతోని పాటుగా ముగ్గురు ప్రాణం పోవాలి, బిడ్డతోటి ముగ్గురు ప్రాణం పోవాలని అటు ఇటు చూసేసరికి ఆ తలుపులేసి మాలెక్కి, అమ్మా మరి బండ గడుగుతే నీళ్లు పోయే తూపురంలోకి వెళ్ళి ఇక ఇంతకల్లా వట్ట ఉన్నదే పగబట్టిన బాబు కాదురా. ఇంట్లోకి వచ్చేసరికి నాలుగు దిక్కులు చూసింది సర్పం, ఎక్కడెవరు కానట్లేదు. గప్పుడే ఆ రోజు అంటండి అమ్మ అలెక్కి. మరి బిడ్డతోని పాటుగా ముగ్గురు ప్రాణం పోవాలంటే ఆ పగబట్టిన పాము కళ్ళు మండిపోను.
అల్లరి
ఇక అన్నముల 5 బుక్కుల ఇసంగా కిందే నవ్వు అన్నముల ఇసంగా చూడు మరి నీళ్లు పోతే శుభ్రం ఉంట సర్పం బయటికి వెళ్తుంది.
అవ్వా
మన మీద బిడ్డ ఆట ఆడుతుంది. తల్లిదండ్రులు కూర్చున్నారాట. అంతంత బుద్ధి కాకడాలు అవుతుంది బామ్మ.
ఏయ్
ఇక నేను గచ్చిరి కాడి పోతా అన్న పెడుదురావే బామ్మ. మరి బిడ్డను తీసుకొని పోదామని బిడ్డ దగ్గరికి వచ్చి బిడ్డ నీలవతి దేవి, బిడ్డ నీలవతి మనకి ఆట ఆడిన కాడు చాలు, నేను అన్నం నేను కచ్చరి కాడు పోవాల బిడ్డ రమ్మంటే, నాన్న ఇవాళ పతంగి కొనిచ్చింది, ఇవాళ నాకు ఆట సంభ్రమ తీరపాయనా
ఏయ్
నాన్న నాకు ఆకలి తెలియదు, నువ్వు అన్నం తిని కచ్చరి కాడు పో, నేను ఆట ఆడుకుంటున్నావు అన్నది. సరే బిడ్డ నువ్వు ఆట ఆడుకోమని ఆ మాల మీద బిడ్డ నుంచి మాల నుంచి భార్యను తీసుకొని మాల కూడా దిగుతున్నాడు. మాల కూడా దిగుతున్నదే. బాబా నాకు ఏళ్ళు అవుతుంది, అన్నం పెట్టవమ్మా అన్నాడు.
భరతకు కూర్చున్న వీడు లేసింది. అవు నా సర్వం పాడవడా అన్న వయసంగా చిన్న మార్గమేమో ఆ తల్లి తెలవదాయ్. అమ్మా రామ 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 గది గది రామ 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 రామ. అన్నం ఎట్లా పట్టినది నిన్ను వాదవా అతి ఒక్క తుమ్మవాయే తల్లులారా. ఇప్పటికైనా అప్పటికైనా తెలిసిన పెద్దలు చెబుతారమ్మా, తుమ్ము తమ్ముడై చెప్పునారా. ఆ తుమ్ములు లక్ష్య పెడతలేదు నా తల్లి నిమ్మదేవి. భర్త కన్నం పెడతారమ్మా రామ రామ రామ. భర్త కన్నం పెట్టింది అతని నవగా శాఖలు వడల చేసినది.
మరి బాబా నిమ్మవతి దేవి, ఇవాళ నా కుక్కని కన్నం పెట్టినవేమో మన బిడ్డ రాకపాయే, నువ్వు కూడా అన్నం పెట్టుకోమన్నాడే.
భర్త మాట చివద అంటే చివరాలకు సచ్చిన సర్గం లేదంటారమ్మా. మదిలేది ఏమది కోను వినేది, మదిలేది సది కోను వినేది, సది పురుషుడు ఒకటి సర్గం ఒకటి అన్నారే. అగో భర్త కన్నం పెట్టింది భార్య మాట, అగో భర్త మాట జవదాటకుండా భార్య అన్నం పెట్టుకున్నదమ్మా. అయ్యో నాద మనం ఇద్దరు తింటే మన బిడ్డ ఎప్పుడన్నా తింటది. బిడ్డ నీలవతి ఏమి మీ నాన్న కత్తిరికాడికి వెళ్ళైంది బిడ్డ, అన్నం పెట్టుకున్నామమ్మా, మాతోని పాడుగా బుక్కడన్న తిందిరా బిడ్డ లీలవతి అన్నదే. అమ్మా తల్లి రమ్మన్నప్పుడు తల్లితో నచ్చ బిడ్డ బాణం పోవు, బిడ్డ దాని బాణం తల్లి ప్రాణం పోవునా. అందుకే రవ్వ కట్టుగా నచ్చుగాని కథలు కాను రావన్నరే. ప్రాణం పోయే కాడికే పాదం నడుతుందట.
అగో అవ్వ రమ్మన్నప్పుడు బిడ్డ లీలవతి అవ్వనాట రోజు లేదు మీరన్న తిరుండన్నది. అగో బిడ్డ మాట ఇన్న దంపతులు చూడవమ్మా. అత్తకంకాణ రాసి అన్నముకుల మోపినారు అత్తకంకాణ రాసి
అన్నంలో మోపి అల్లి బిల్లిగా అన్నం కలిపిండట ఎవరు తండ్రి నీలసేన. అన్నం కలిపి తొలి బుక్క నోటికాడి పోతుందట. మాలి మీద బిడ్డ దారం సిక్కుపడ్డదట. నానా దారం సిక్కుపడ్డది నాన్న అన్నదట బిడ్డ నీ నీలవ. అన్నప్పుడు నోటికాడి పోయిన బుక్క పల్లెం లేచి లేచేసరికి ఆ చిక్కువాడ దారం వచ్చిందట. నాన్న నువ్వు మాలది రాకుండా మాయనే దారం చిక్కుపడ్డది, దారం వచ్చింది నాన్న నువ్వు అన్నం తిని కచ్చిరి కడుగు అన్నదట బిడ్డ.
అయ్యో
అప్పుడు ఆ తండ్రి బామ్మ మరి దారం చిక్కుపడ్డ దారం వచ్చిందట. ఇక అన్నం తిను అన్నాడే వరదు.
రాజు.
ముదుగాలు తొలి బుగ్గ ఎత్తిండు, మలి బుగ్గ ఎత్తినప్పుడు ఈ సముగక్కలేదా అన్నములే రమరమనైతే విలువారుతుంది, అయోమయమైతుంది. బామా నిమ్మవతిని అన్నమ్మ పాడువాడా నా భార్య, ఏమన్నా వండినావే ఓ బామా, బామా ఏమిటేమిటి ఉన్నది అన్నం, నాకు అయోమయమైతుంది. ఇక నా బిడ్డ నీలవాది నీలవా, బిడ్డ చూడని సాబు అవుతుందమ్మా, నాది బిడ్డ చూడని సాబు అవుతుందేమా. ఓ బామ నిమ్మవాది నిమ్మవాది నీ అన్నమ్మ పాడువాడ ఓ బామ. గడియ గడవన కలిసింది, రోమరోమనైతే వినవారుతుంది, ద్రేహం పచ్చబడబోతన్నవ్వా బామా, నిమ్మవతిగా నేను బతకనమ్మా
అయ్యో
బామా, ఇక నేను బతకలేనే నా భార్య.
ఇక నేను బతకలేనే నా భార్య.
ఓ బామ నిమ్మవాది నిమ్మవాది,
ఓ బావని బావాదే బావదు.
మనకు పదుగురు కొడుకులల్లా మనకు లేరే,
కొడుకులల్లా మనకు లేరు.
ఒక్కగాను ఒక్క బిడ్డ నీలవ్వగా.
ఒక్కగాను ఒక్క బిడ్డ నీలవ్వ.
ఓ బిడ్డ నీలవ్వ నువ్వు చూడని సావు నాదైతదా.
ఓ బిడ్డ
ఇక మాల మీద బిడ్డ
నావే బిడ్డ
ఆటలాడే బిడ్డగా ఆర్చికి కాబట్టే
ఆడనాడే బిడ్డ ఆర్థిక బిడ్డ
బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ
బిడ్డ నీలవ్వ నీ ఆట పాడవాడా పతంగడ వారేజురా బిడ్డ, నా చివరి చూపు నిన్ను చూసుకుంటేనే అవ్వా.
వావా
ఇక అర్చికి కాబట్టే కన్న తండ్రి అవ్వగా ఆ నీలసేనారాజు
ఆగరే బిడ్డ కన తండ్రి అవ్వ నీలసేనారాజు
ఓ బిడ్డ బిడ్డ అన్నప్పుడు అయోమయమైంది, కళ్ళు మూతలు పడ్డాయి, నోటి మాట బంద్ అవుతుంది. బామా నాది నాలుక బంధం అవుతుంది,
నాదా అయ్యో
నాకు తోడ పుట్టిన ఓ అన్నున్నా ఓ అక్కున్నా నా ప్రాణం పోతుంది. ఓ అన్నా నా అక్క చెల్లెళ్ళున్నా నా బిడ్డ బయటవాడి నేను అన్న చేతిలో పెట్టనైతే నేను అక్క చెల్లెళ్ళ చేతిలో పెట్టుకుందును. ఓ బిడ్డ నేను ఒక్క బిడ్డను కానీ భూమి మీద నేను పోతానా? నా లెక్కలే ఎనగా చంద్రమోనన్న ప్రాణం పోగా నా బలగమో బలగమా, ఇక బలగములా బిడ్డ
బలగంలా బిడ్డ
బిడ్డను వదిలి పెట్టిగా నేను పోతా ఉన్నా, నువ్వు దగ్గరుంటే బిడ్డ
బిడ్డలే పెట్టి నేను వాతావరణ నగరంటే బిడ్డ
నా బిడ్డ పైన
బిడ్డ పైన
నా ప్రాణము ఓ అంగా.
ప్రాణభావంగా
ఓ అక్క రావే అక్క,
అక్క రావే అక్క
ఓ అక్క చంద్రకలవ్వ, నువ్వు నా దగ్గరుంటే బిడ్డ నాకు అన్ని జీవులు పోయి ఆత్మజీవి నా ప్రాణం పోవంగ బిడ్డ, నీ మీద ప్రాణం కొట్టుకున్నా ఫలితమేమి దక్కెనా?
నమ్మా
అక్క చేతిలో పెడుతూ అన్నరావే అన్నగా,
అక్క చేతిలో పెడుతూ
అన్నగా
అన్నారావే అన్న
ఓ అన్నా రవికుమారు నేను ఓదారే అన్నా, మన వంశముల నా బిడ్డ ఉంటానని చెప్పుకుంటానా, మన బలగములకెళ్ళి నేను ఓదానా అన్నా.
ఓ
ఓ అక్క చంద్రకలవ్వ, మన తల్లిదండ్రి గర్భాన మనం ఐదుగురం పుట్టి ఇద్దరు అక్కలు వేయినా తొవ్వగా తొవ్వ నాకు దొరికెనా,
దొరకబట్టినా
ఇక అన్న ఉంటాడు అక్క,
అన్న అంటారక్క,
నువ్వు ఉంటావు అక్క.
నువ్వు అంటావక్క,
అన్న కట్ట
అన్న కట్టవద్దు
భూమి మీద నువ్వు నీకు కట్ట
భూమి మీద నువ్వు నీకు కట్టవద్దు
అన్న ఉన్నాడే అక్క.
అన్న అంటాడే అక్క.
నేను చివరికి పుట్టినా మొదగాలి నాకు తొవ్వ దొరికింది, ఇక నేను పోతానా? ఓ నాయనా మండయ్యా, ఓ అవ్వా కనకవ్వా, నాకు ముగ్గురు బిడ్డలు, నాకిద్దరు కొడుకులు, నువ్వు సంబరపడ్డవే అవ్వు, నీ చిన్న కొడుకు నవ్వా, నీ కన్న కడిపే అవ్వాగా, ఆ గండి పెట్టి
చిన్న కొడకానవ్వా కన్నగడిపేవా గంట పెట్టే
నేను పోతా ఉన్నా.
నేను వాతావరణ బిడ్డ రావే బిడ్డు.
బిడ్డ రావే బిడ్డో, మా మీద ఉన్న బిడ్డ, మా నాయన ఎందుకు పిలుస్తుండేది? ఇంకా బిడ్డ నీలవ్వ మారు దిగి రావట్టేనా?
బిడ్డ లీలవప్పుడు ఆడాకున్న బిడ్డ చూడమమ్మా.
బిడ్డ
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 అవ్వ వేటి గచ్చే నాన్న వేటి గచ్చే.
అవ వేడే గజ్జే నాన్న వేడే గజ్జే
అరే కన్న తల్లిదండ్రి వేడి గచ్చరాలకు కన్న తల్లిదండ్రి సవర్ణం తిన్నారు కాబట్టి మూతి పండి నువ్వు పోతాను నాన్న. నువ్వు అద్దెకి పెట్టినవే బాపు. ఓ బిడ్డ లీలవాలి పిలిచినవే, నీ బిడ్డ నచ్చిన బాపు
బిడ్డ నచ్చిన బాబు నాదేనేమో మాటలాడాలేవా.
నాతోటి నువ్వు మాట్లాడాలేవే, ఎర్రి చూపు చూస్తున్నవే నాన్న. నీ కలిగల్లు పడ్డే బాబు, నిన్న చూస్తే నాకు భయం అవుతుంది నాన్న.
నాన్న అన్నప్పుడే కళ్ళు మూతపడ్డా తండ్రి, కళ్ళు తెరిచి చూసే వరకు ఓ బిడ్డో నీలవ్వా, నువ్వు అయ్యలేని బిడ్డవు,
ఇయ్యలేని బిడ్డవా
నిన్ను చేసి బిడ్డ
నేను చేసే బిడ్డ
బలగంలా నిన్ను వదిలిపెట్టి నేను పోతా ఉన్నా.
బలగానా నిన్న నిన్ను వదిలేపెట్టి నేను వదావన్నా.
ఇంకా కొన్ని రోజులైతే బిడ్డు,
నాన్న
ఇక 7 ఏళ్ళు అయితే నా బిడ్డను ఒక అయ్య చేతిలో పెట్టి నేను కాళ్ళు కడిగి కన్నదానం చేస్తాననుకున్నా.
ఆ యముని మీద మన్ను నాకే సిబ్బే బామరావే బామా
అన్నో
బాబరావే బాబా
బామా నా బిడ్డ ఆ బిడ్డ పైరవమ్మా ఆట కోయిల బిడ్డ ఆట కాడి పోతే ఎవరన్నా తిడితే ఎవరన్నా కొడితే బామ అయ్యలేని బిడ్డ అని ఇక కొట్టడల్లా కాళ్ళు కాళ్ళు మొక్కే బామ ఆ బిడ్డ పైరామమ్మా.
కొడల కాలమక్కే బాబా బిడ్డ బయలారమ్మ
అయ్యో నాదా, బిడ్డను తీసిన చేతులు పెట్టిన మన బిడ్డ పైన అన్నవారు నేను ఎక్కడ ఉండే పడిగే, ఎక్కడ ఉండే పడిగే నేను బిడ్డన దాదా
ఎక్కడంటే బడికే ఎక్కడంటే బడికే బిడ్డ
నీకన్నా మొదలింగా నా ప్రాణము నాదో ప్రాణము పోతుంది.
నా ప్రాణమనాదో ప్రాణమవుతుంది బిడ్డ రావే బిడ్డ బిడ్డ లీలావతి కనే మమ్మీ
ఓ బిడ్డ రావే బిడ్డో, బిడ్డ లీలా బాతింగా మిమ్మల్ని కని భూమి అవయ్యా రాజుల ఉన్నారు.
అమయ్యారాధులము ఒకనాడే బిడ్డ
మేము ఒక్కనాడే బిడ్డో మేము పోతా ఉన్నాం అవ్వా.
నేను ఇంటికాడ
పోదన్నావా
ఓ బిడ్డ, నీ ఆడలేమి చూతివి, నీ పాడలేమి చూతివి.
ఇంటికి దగ్గర కాడ
అప్పుడు నా బిడ్డ అన్నది, అవ్వా నీ ప్రాణం వెళ్ళిపోతే తండ్రి ప్రాణం వెళ్ళిపో.
అమరావే అవ్వ
అవ్వా నిమ్మవ్వా, నాయన ప్రాణం పోతుందంటే బిడ్డు నాకు అయోమయమైతుంది, కడపల బేగులు కత్తిరించిన సందమైతుంది బిడ్డ, నా ప్రాణం పోయేటట్టు ఉన్నదన్నవే అవ్వా. అయ్యలేని బిడ్డలంటే నన్ను అవ్వలేని బిడ్డలు ఎత్తవా అవ్వా.
బిడ్డా.
అవ్వలేని బిడ్డకు అవ్వలేని పిల్లలంటే ఏడిళ్ళ పిల్లి కూలలన్నరే అవ్వా. అవ్వ ఉన్నలే బువ్వన్నారవో
అవ్వ బువ్వన్నారవు
అవ్వ లేని పిల్లల బువ్వ వల్లరే అవ్వా, వాళ్ళు లేకపోతే పాశం వల్లరే అవ్వో. ఈ ఆడపిల్లకైనా ఉండాలి తలమాత కొప్పు పెద్ద అల్లరు పండుగ నాడు పాప తిన్నాడు నేను అవ్వ బట్టాలని ఈ అవ్వ మీదో నేను గౌరవపడదు,
అమ్మ బట్టాలని ఏ అవ్వ మీద నేను గాబరపడదు.
అందుకే అల్లరే అవ్వా. ఏడాది 12 పండుగలు అన్నారు, వాళ్ళ కత్తది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తది పెద్ద రావాసల్లరే.
బిడ్డ లీలావతి
గా బతుకమ్మ పండుగ నాడు నాకు అవ్వ కాదు
అవ్వగాదులాడు
ఎవరు
ఏమని నేను
నేను అడగావాలి.
అడగాలి.
ఓ మీ ప్రాణం వెళ్ళిపోతే నేను భూమి మీద బతికనే అవ్వా. నేను పొద్దు వరుస కాడ ఉండలే అవ్వో.
ననే అవ్వా ఊగో
నాకు ఎల్లు పొద్దు ఎల్లు తెల్లవారు.
వారునా
ఓ అవ్వా నిమ్మవ్వా, నాయన ప్రాణం పోతుందంటే నీ ప్రాణం పోతుందన్నవే. ఓ మీ ప్రాణం వెళ్ళిపోతే నాకు అవ్వ బలిగం లేదు, అయ్యా బలిగం లేదే.
అవ్వ బలగం లేదా, అయ్యా బలగం లేదా, తోడబట్టి
నీ తోడ ఒట్టి అక్కలుండే పడికే ఓ పెద్దవలారా,
అక్కలుండే బడికి.
బిడ్డ
నేను అవ్వలేని బిడ్డరేని. నేను పెద్దవరిల్ల పోనా పోదునా, నీ తోడ ఉండే చెల్లెళ్ళు ఉన్నవో చిన్నవలారా, మా అవ్వలేదు మా లేడని నీ చిన్నవరిల్ల పొన్న పోదనా. ఓ అవ్వలేని పిల్లగల తుదికి మేనమామలు ఉండాలన్నరే.
అవ్వా నన్ను ఎవరి చేతులు పెట్టిపోతావు, ఎడగాని దాన్ని ఏడిపోతావు అన్నవా బిడ్డ?
అవిటికాడ నీళ్ళు పెడతా, అవిటికి
ఆ రాజే విల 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 కొట్టుకొని ఆ రాజు ప్రాణం పోయినప్పుడు అయ్యో నాదా, నడ్డేడ నన్ను పుట్టి ముంచినాడు మంత్రాలు నన్ను ఉండదు చేసి ఒంటరి కోతిని ఏదో కోతివాయం నింటారు.
ఒంటరి కాదని ఏదో ఓదివాయమనంట.